భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
నీ మృత్యువును నీవే ఆహ్వానించుకోకు. ఆ ధనుర్బాణాలను అక్కడే పడవేసి సవినయంగా మా ముందుకు వచ్చి శరణార్థుడవు కమ్ము.
దురహంకార రాక్షస, ఈ ధనుర్బాణాలను మేము ఋషుల ఆజ్ఞలపై స్వీకరించాము. మీ సంహారానికే వీటిని ఉపయోగిస్తాను. ఇక ఈ బాణం నిన్ను నీ సమస్త సైనికులను సంహరించాకే తుణీరంలోకి తిరిగి వస్తుంది.
ఆ
మేము భూమిపై శత్రువుకు ఒక్కసారి పారిపోవడానికి అవకాశం ఇస్తాం. ఎందుకంటే రణరంగంలో బెదిరి పారిపోయే భీరువుపై మేం బాణాన్ని సంధించం. నీ ప్రాణాలు కాపాడుకోవడానికి అవకాశమిస్తున్నాను.
మాకు నీ మూర్ఖత్వం చూస్తుంటే నవ్వొస్తుంది. ఒంటరిగానే నన్ను నా సైన్యాన్ని నువ్వు ఎదుర్కోవాలనుకుంటున్నావా? నీ మీద దయదలిచేంత వరకు ఉపేక్షించాను. ఇక నీపై దయ చూపించవలసిన అవసరం లేదు. దూషణ, నీ సైన్యాన్ని ఆజ్ఞాపించు, అతన్ని చుట్టుముట్టమను.
ఆజ్ఞ.
రామ, వీళ్ళంతా ఎన్నో మాయాజాల విద్యలు నేర్చినవారు. నువ్వు ఒకే బాణంతో వారిని వధించు. నీ వద్ద విశ్వామిత్ర మహర్షి ఇచ్చిన దివ్యమోహిని అస్త్రం ఉంది కదా, ఇప్పుడు నువ్వు దాన్ని ప్రయోగించు. దాని మాయలో పడి వీళ్ళంతా భ్రమించాలి, తమలో తాము కొట్టుకు చావాలి.
ఆజ్ఞ.
అగస్త్య మౌని రాముని కోసం మోహిని అస్త్రం దానము చేసే, మోహిని అస్త్రం దానము చేసే. కరదూషణాదుల సైన్యము పైన రాముడు మోహిని అస్త్రము వేసే, రాముడు మోహిని అస్త్రము వేసే. ఏ దిక్కు చూసిన రాముని బాణం, ఏ దిక్కు చూసిన రాముని బాణం ఛేదించేనంట ఆ రక్కసుల ప్రాణం. శత్రువులంతా కూలిరి భూమిపై, రాముని ధాటికి ఎదురింకలేదు, రాముని ధాటికి ఎదురింకలేదు, రాముని ధాటికి ఎదురింకలేదు, రాముని ధాటికి ఎదురింక.
అరే మూర్ఖులారా, ఏం చేస్తున్నారా? మీలో మీరే కొట్టుకు చస్తున్నారా?
దూషణ, అక్కడ జరుగుతున్నదేమిటి?
సోదరా, మన వాళ్ళు పిచ్చి వాళ్ళయ్యారు. వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకు వస్తున్నారు.
ఈ రాముడు ఒక మాయావి. ఇతడు మోహిని అస్త్రాన్ని ప్రయోగించి మన సైనికుల్ని మోసగించాడు.
అయితే ముందుగా ఈ మాయను నేను మటుమాయం చేస్తాను, కాచుకో. అయితే ఇప్పుడు కాచుకో.
ధూర్తుడా, దూషణుణ్ణి చంపి నీ చావును ఆహ్వానించుకుంటున్నావు. ఎక్కడి నుంచో కాస్త ఈ విద్య నేర్చుకువచ్చి నువ్వు గొప్ప మాయావివనుకుంటున్నావా? ఆగు, నేను చూపిస్తాను నా మాయాశక్తుల ప్రభావం ఏమిటో.
నీవు ధన్యుడవు రామా. ఈ ఖరదూషణాదులను ఈ ప్రపంచంలో నీవు తప్ప ఇంకెవ్వరూ సంహరించలేరు. నీకు సర్వదా జయము కలుగుగాక.
సుస్వాగతం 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 సుస్వాగతం. అభివందనం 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 నీకే అభివందనం, అభివందనం నీకే అభివందనం.
కుబేర పుష్పక విమానమందిన ధీశాలికి ఆ ప్రతిభాశాలికి అభివందనం నీకే అభివందనం. లంకేశ్వర రాజేశ్వర హే దశానన హే దశానన. లంకేశ్వర రాజేశ్వర హే దశానన హే దశానన. శివ ధ్యానంలో నీ ఒకనాడు నీ ఒకనాడు కైలాసగిరిని భుజముల మోయ నవ్వుతూ శివుడు పరిశోధించే పరిశోధించే శివ కటాక్షమే పొందిన రాజా రాజా. కైలాసగిరిని భుజముల మోయ నవ్వుతూ శివుడు పరిశోధించే పరిశోధించే శివ కటాక్షమే పొందిన రాజా రాజా. రత్నభూషణాలంకృత తేజ శివ స్తోత్రమందించిన రాజా.
जटाटवी गलज्जलप्रवाह पावितस्थले गलेऽवलम्ब्य लम्बितां भुजङ्गतुङ्गमालिकाम्। डमड्डमड्डमड्डमन्निनादवड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिवः शिवम्।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय।
जटाकटाह सम्भ्रम भ्रमन्निलिम्प निर्झरि विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि। धगद्धगद्धगज्जललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिः प्रतिक्षणं मम।
ॐ नमः शिवाय,
अखर्व सर्वमङ्गला कला कदम्ब मञ्जरी रसप्रवाह माधुरी विजृम्भणा मधुव्रतम्। स्मरान्तकं पुरान्तकं भवान्तकं मखान्तकं गजान्तकान्धकान्तकं तमन्तकान्तकं भजे।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। रत्नभूषणालङ्कृत तेजा शिव स्तोत्रमन्दिंచిన రాజా శివ కటాక్షమే పొందిన రాజా జయ హో కోటి భువన తేజ జయ హో కోటి భువన తేజ లంకేశ్వర రాజేశ్వర హే దశానన హే దశానన లంకేశ్వర రాజేశ్వర హే దశానన హే దశానన.
శరణు శరణు మహారాజా, మహారాజా రావణుల వారిని శరణు వేడుకుంటున్నాను. నాపై అత్యాచారము జరిగినది. మహారాజా లంకేశ్వర శరణు వేడుకుంటున్నాను.
ఏమైనది శూర్పణఖ? నీ ముక్కు మీద ఆ గాయమేమిటి?
ఇది గాయం కాదు సోదరా, కత్తితో కోయబడినది.
ఆ కత్తితో కోయబడినదా?
అవును లంకేశ్వర, కోయబడినది శూర్పణఖ అవయవం కాదు. లంకేశ్వర మహారాజు రావణుల ప్రతిష్ట ఖండితమైంది. తమరు విలాసాలలో మునిగి తేలుతున్నారు. అక్కడ శత్రువులు తమ సరిహద్దులు ధ్వంసం చేస్తున్నారు. ఇంకా ఎన్నో ప్రదేశాలు ఆక్రమణ చేసుకున్నారు.
సరిహద్దులను ధ్వంసం చేస్తున్నారా?
అయితే జనస్థానంలో కూర్చున్న ఖరదూషణులు ఏం చేస్తున్నారు?
ఖరదూషణులు యుద్ధంలో మరణించారు.
అంటే వాళ్ళు మృత్యువును ఆహ్వానించుకుంటున్నారు. ఎవరు చేశారు ఈ దుస్సాహసం?
ఒక మానవుడు.
ఒక మానవుడా? అసంభవం. ఖరదూషణులిరువురు శక్తిలో బల పరాక్రమాలలో మాతో సరితూగగలవారు. ఒక మానవుడు సంహరించాడంటే మాకు నమ్మశక్యంగా లేదు. అకంపన, ఎందుకు మౌనంగా ఉన్నావు? శూర్పణఖ వచించినది నిజమేనా?
అవును, నిజమే మహారాజా.
అంటే దాని అర్థం ఇదంతా దేవతలు పన్నిన కుట్ర. ఒక మానవుని అడ్డు పెట్టుకుని వాళ్ళు మన సరిహద్దులపై దాడి చేస్తున్నారా? ఏ ఏ దేవతలు ఉన్నారు అతని వెంట? ఇంద్రుడు తప్పకుండా వచ్చి ఉండాలి. చెప్పు, ఏ ఏ దేవతలు అతన్ని సహాయం చేయడానికి వచ్చారు?
పితాశ్రీ, ఈ దేవతలు దాడి చేసి చాలా కాలం అయిపోయింది. త్రిలోక విజేత లంకేశ్వరుని సామర్థ్యం మర్చిపోయారు. ఆ ఇంద్రుడు కూడా మర్చిపోయాడా ఈ మేఘనాథుడికి ఇంద్రజిత్ అనే పేరు ఎలా వచ్చిందో? ఆజ్ఞ ఇవ్వండి పితాశ్రీ, ఆ దేవతలందరినీ కట్టగట్టి నేల మట్టు పెట్టమంటారా? వారు చేసిన ఘాతుకానికి తగిన శాస్తి చేస్తాను.
లేదు యువరాజా ఇంద్రజిత్, ఆ మానవుని వెంట ఏ దేవతలు లేరు.
దేవతలెవరూ లేరా? మరెవరి ధైర్యంతో చేశారు ఇదంతా?
అతను ఒంటరివాడు.
ఒంటరివాడా? వాడు మనిషా లేక భగవంతుడా? స్వయంగా భగవంతుడు విష్ణువు కూడా ఒంటరిగా ఇంత సాహసం చేసే ధైర్యం లేదు.
లంకేశ్వర, అతడు పేరుకు మానవుడే, అయినా ఎవరో అలౌకిక మానవుడిలా ఉన్నాడు. అతని తమ్ముడు కూడా వెంట ఉన్నాడు. ఆ ఇరువురి రూపాలలో ఏదో మోహం. ఒకసారి వారిని చూస్తే చూపు మరల్చుకోవడం మన తరం కాదు. వారి వెంట ఒక స్త్రీ కూడా ఉంది. ఆమె రూపాన్ని ఒకసారి చూసినట్టయితే మన్మథుడు కూడా మంత్రముగ్ధుడవుతాడు. ఏ దేవకాంతో, అప్సరసో, గంధర్వకన్యో, కిన్నెరో లేక నాగకన్యో అందరూ ఆమె అందానికి దాసులవుతారు.
శూర్పణఖ, ఇప్పుడు నువ్వు నాకు ఆ వ్యక్తి అతని భార్య అందచందాల గురించి చెప్పకు. నేను ఆ వ్యక్తి శక్తి సామర్థ్యాల గురించి ఆలోచించాలి. నన్ను ఆలోచించుకొని ఈ రాముడు ఏ కారణం వల్ల ఇలా రెచ్చగొట్టి సవాలు చేసే సాహసం చేశాడో, దీని వెనుకున్న రహస్యమేమిటో.
అదే కదా నేను చెప్తున్నది. దీనిలోని రహస్యం సుస్పష్టం. నేను మొదట ఆ స్త్రీని చూసి నేను ఊహించాను, ఎలా అయితే ఈ లోకంలో అన్ని ఉత్తమ వస్తువులు మహాప్రభులు రావణ వద్దనున్నవో అలా ఈ స్త్రీ కూడా మహారాజు లంకేశుని శోభగా మారి తీరాలి.
ఇలా నేను ఆలోచించి ఆ స్త్రీని తమ కోసం అపహరించాలని వెళ్ళాను. అప్పుడు ఆ సోదరులిద్దరు నాపై దాడి చేసి నాకు ఈ దుస్థితి కలిగించారు. అప్పటికీ నేను అన్నాను, లంకాధీశులు రావణుని సోదరిని అని. వారు నన్ను హేళన చేశారు. అంతేకాదు, నా ముక్కు కూడా కోసి తమకు సవాలుగా విసిరారు. ఇంకా ఏమన్నారంటే, వెళ్ళి నీ సోదరునికి చెప్పుకో, నిజంగా తన వీరత్వంపై ఎంత ధైర్యం ఉంటే స్వయంగా వచ్చి ఈ సుందరిని తీసుకెళ్లమను, లేదంటే గాజు తొడిగించుకుని లంకను వదిలి పారిపోమ్మన్నారు.
ఆపు చేయి శూర్పణఖ,
క్షమించండి మహారాజా, నా హృదయం అవమాన జ్వాలతో తట్టుకోలేకుంది. వారిరువురు తమ సోదరి ముక్కు కోసి అసురులకు ఒక విధంగా సవాలు పంపించారు. తమ పరాక్రమాన్ని రెచ్చగొట్టారు. తమలో ఆత్మగౌరవం అధికంగా ఉన్నది. ఉంటే ఈ దినమే ఆ స్త్రీని ఈడ్చుకొచ్చి ఇక్కడ పడేయండి. ఆ ఇరువురు ఉద్దండ మానవులు తెచ్చిన హస్తగతం చేయండి. నేను ఆ ఇరువురిని నాకు తోచిన రీతిలో దండిస్తాను. అప్పుడే నా ఈ అవమానానికి ప్రతీకారం జరుగుతుంది.
ఇక ఆపు శూర్పణఖ. నీకు జరిగిన అవమానానికి, చనిపోయిన నా సోదరుల మరణానికి ప్రతీకారం తీర్చుకోవడమే మా ప్రథమ కర్తవ్యం. లేదా అందరూ మమ్ము పరిహాసం చేస్తారు. అకంపన, రాముడు నా సోదరులను సంహరించి తనంతట తనే మృత్యువును ఆహ్వానించుకున్నాడు. మన భయంకర జనస్థానాన్ని సర్వనాశనం చేశాడు. మనల్ని రెచ్చగొట్టి ఇంద్రుడు, కుబేరుడు, యముడు, చివరకు ఆ మహావిష్ణు అయినా సరే శాంతియుతంగా ఉండలేడు. రావణుడంటే యముడికి యముడు. అమృతాన్ని కూడా భస్మీపటలం చేయగలడు, మృత్యువుని కూడా మట్టు పెట్టగల శక్తి కలవాడు. అలాంటి మాకు ఎదురు నిలిచే సాహసం ఎవరికుంది?
మహారాజా లంకేశ్వర, వారు కోసల దేశ ప్రభువు దశరథ పుత్రులు. నామాలు రామలక్ష్మణులు. వారు యశోవంతులుగా తేజోవంతులుగా కనిపిస్తున్నారు. వారికి బల పరాక్రమాలలో ఎవ్వరూ సాటిరారు. సమస్త ప్రపంచంలో విలువిద్యలో వారు సర్వశ్రేష్ఠులుగా నిలుస్తారు. దివ్యాస్త్రాల ప్రయోగంలో ప్రజ్ఞాశాలులు. సమస్త ఋషులు సమస్త దేవతల నుండి పొందిన దివ్యాస్త్రాలపై వారికి పరిపూర్ణ అధికారం ఉన్నట్టు కనిపిస్తున్నది మహారాజా. వారు యుద్ధ కౌశల్యంలో కూడా ప్రవీణులు. ఆ కారణంగానే యుద్ధ సమయంలో ఆ ఒక్క రాముని చేతిలో పరమవీరులైన ఖరదూషణులు వీరమరణం పొందారు. వారికి మాయలు మంత్రాలు కూడా పూర్తిగా తెలుసు. ఆ కారణంగానే మన రాక్షస సైనికులు భయంతో బెంబేలెత్తిపోయి ఏ మూలకు పరుగులు తీసినా తమ ముందు ఆ శ్రీరాముడే నిలిచి ఉండడం చూశారు. ఆయన మోహిని అస్త్రమహిమలో మన రాక్షస సైనికులు తమలో తమ రాముడనుకుని ఒకరినొకరు కొట్టుకుని చచ్చిపోయారు.
అతడు అంతటి వీరుడైతే అతడి వృత్తి ఎన్నడూ ధర్మవిరుద్ధంగా ఉండదు. అటువంటప్పుడు అతడు అకారణంగానే మన జన్మస్థానంపై ఆక్రమణ చేసి ఎందుకు నాశనం చేస్తాడు?
మహాత్మా, ఆయన ఆక్రమణ చేయలేదు. ఆయనపై మన సైన్యమే ఆక్రమణ చేసింది.
మన సైన్యం ఆక్రమణ చేసి ఓడిపోతే ఇందులో వాళ్ల దోషమేమీ లేదే.
ఇంకా ఇంతకు ముందెన్నడూ వాళ్ళు మన పట్ల ఏ అపరాధమూ చేయలేదు. వారిపై ఆక్రమణ చేయడం చాలా అనుచితం.
విభీషణవర్య, మరో విషయం కూడా గమనించాలి. గత అనేక వత్సరాలుగా ఈ ఇరువురు రాజకుమారులు దండకారణ్యంలో ఋషులను, మునిశ్రేష్ఠులందరినీ రక్షించే బాధ్యత తమ భుజస్కంధాలపై వేసుకున్నారు. వీరి అభయం పొంది ఋషులు మునులు మన సీమలో నిర్భయంగా సంచరిస్తున్నారు. వీళ్లను చూస్తుంటే నాకు అనిపిస్తున్నది ఈ భూమిని రాక్షసహీనంగా చేస్తారేమోనని. వారు విరాధుడు వంటి బలశాలి అయిన రాక్షసులను కూడా చంపేశారు. తమ ఆహారాన్ని వెతుక్కుంటూ వనాల్లో ప్రవేశించి ఋషుల్ని భక్షించే రాక్షసుల్ని సంహరిస్తున్నారు.
ఖరదూషణాదులు వారిపై ఆక్రమణ గావించారంటే వారి ధర్మాన్ని వారు పాటించారనే కదా అర్థం.
ఇది కేవలం ఆవేశంలోంచి పుట్టిన మాట మాత్రమే ఇంద్రజిత్. బుద్ధి, తర్కం దీనికి విపరీతంగానే ఉండాలి. అన్నిటికంటే ముందు ఒక సంగతి, వారు తమ హద్దుల్లోనే ఉండి తమ ప్రజల్ని ప్రమాదం నుంచి రక్షించారు. దీనికి వారికి పూర్తి అధికారం ఉంది. ఇంకో సంగతి, మనం వారి పరాక్రమాల గురించి ఎంతో కాలంగా వింటూనే ఉన్నాం. ఇలాంటి వారి బలాబలాలు పూర్తిగా పరీక్షించకుండానే మన సేనాధిపతులైన ఖరుడు, దూషణుడు కేవలం ఒక స్త్రీ రెచ్చగొట్టినంతనే దాడి చేసి మన సైన్యాన్ని సర్వనాశనం చేశారు. ఇంతకంటే పొరపాటు ఇంకే ఉంటుంది.
సోదర విభీషణ, చేతులకు గాజులు తొడిగించుకుని కూర్చోండి. ఆ పైన తర్కించుకుంటూ ఉండవచ్చు. ఎవరి సోదరికైనా ఇటువంటి దుర్గతి వస్తే నీతి అవినీతి అని ఆలోచిస్తారా? ఇటువంటి దారుణ స్థితి ఏ వీరపురుషులకు ఉండకూడదు.
అనుచిత పరాక్రమం వలన ఏ ప్రయోజనం ఉండదు. చివరకు నీతి, ధర్మమే జయించి తీరుతుంది.
విభీషణ, వీరపురుషుడు తన ప్రతిష్ట వైభవంపైనే జీవిస్తాడు. ఇలా నీలా భయంతో మనసు నిండా సందేహాలు ఉంటే ఇలా ఒకవేళ జరగవచ్చునేమో. మన రాక్షస జాతి అన్నిటికంటే ఉత్తమమైనది. ఏ మానవుడైనా ఆ ఉత్తమ జాతిపై చేయి చేసుకునే సాహసం చేస్తే దానిని గ్రహించి మేము వాడి చేతులు నరికేస్తాం. మా సోదరిని అవమానించిన వాడెవడైనా సరే మేం తక్షణమే వాడి పొగరు అణచివేస్తాం. వాడి భార్యని తీసుకువచ్చి మాకు రాణిగా చేసుకుంటాం. ఆ ఇద్దరు వనవాసులను ముక్కల ముక్కలుగా నరికి మన రాక్షసులందరికీ విందు చేస్తాం.
నేను పొరపడితే క్షమించండి మహారాజా. నా అభిప్రాయంలో తమరు వారిపై బాహాటంగా దాడి చేయడం ఉచితం కాదు. ఇద్దరు మానవులతో స్వయంగా లంకాపతి రావణుల వారు యుద్ధం చేయడం తమ గౌరవానికే అనుకూలం కాని విషయం మహారాజా.
మరి మహాపరాక్రమవంతులైన ఖరదూషణులని సేనా సమేతంగా సంహరించారంటే స్వయంగా ఈ రావణుడు వెళ్లడమే సముచితం.
మహారాజా, తమరు వెళ్ళి ఇద్దరు మానవుల్ని జయించినప్పటికీ తమకు ఏ విధమైన కీర్తి లభిస్తుంది? ఆ విధముగా వారు ఖరదూషణల వలె తమకు ఏదైనా హాని కలిగించినట్టయితే లంకేశ్వర్ల కీర్తికి అదొక మచ్చగా మారుతుంది.
నా పథకం తమరు మాయ చేసి అతని భార్యని అపహరించడం. రాముడికి తన భార్య పైన అపారమైన ప్రేమట. అటువంటి ఆమె దూరమైతే ఆమె శోకములో తనకు తానే చిక్కి శల్యమవుతాడు. అప్పుడు తన సేవకుల్లో ఎవరో ఒకరు అతని జీవిత లీలను సమాప్తం చేస్తారు.
మహారాజా, సేనాని అకంపనుని ఆలోచన న్యాయంగానే తోస్తున్నది. మరైతే అది నీతికి విరుద్ధమైంది.
నీతి విరుద్ధమేమి కాదు లంకేశ్వర. ఆ ఉద్దండ వనవాసులిద్దరూ మీ సోదరి మీద అఘాయిత్యం చేశారు. ఒక స్త్రీ మీద శస్త్రప్రయోగం చేశారు. తమరు వాళ్లపై ప్రతీకారం తీర్చుకోండి. తమ సోదరి పరువు మర్యాదలు కాపాడి వారికి తగిన శాస్తి చేయండి లంకేశ్వర.
అవును మహారాజా, తన నుంచి మణి దూరమైతే ఏ విధంగా నాగుపాము గిజగిజా గింజుకుని చస్తుందో అదే విధంగా భార్య అపహరించబడ్డంతో ఆ రాముడు వియోగంతో చస్తాడు, సిగ్గుతో చస్తాడు, సంతాపంతో చస్తాడు.
నిస్సందేహంగా ఈ ఆలోచన మాకు సముచితంగానే తోస్తున్నది.
కలహంతో, బలంతో, కౌశలంతో సీతను అతని నుంచి వేరు చేయండి అగ్రజ. అతడికి గర్వభంగం జరగాలి. అప్పుడే నా వేదన చల్లబడుతుంది.
అలాగే అలాగే చేద్దాం శూర్పణఖ, అలాగే చేద్దాం.
అతడితో యుద్ధం చేయడం తమ గౌరవానికి విరుద్ధమైతే చౌర్యం చేయడం తమ మర్యాదను ఇనుమడింపజేస్తుందా మహారాజా? లంకేశ్వర, పరమ ఆదరణీయ నా జ్యేష్ఠ సోదర, తమరు పరమ జ్ఞానులు, వేదవేత్తలు, పరమ తేజోమయులైన తపస్సంపన్నులు, పాండిత్యంలో పరాకాష్ఠనందినవారు. పవిత్రమైన బ్రాహ్మణ కులంలో జన్మించి కూడా పరాక్రమవంతులైన క్షత్రియుల వలె పౌరుషంలో కీర్తి శిఖరాలను అందుకున్నవారు. క్షణిక దుర్బుద్ధితో తమ ఉజ్వల కీర్తిని కళంకితం చేయవద్దు మహారాజా. తమరు పొందిన శక్తి ధర్మజనిత తపస్సు ద్వారా పొందారు. అధర్మ మార్గంలో వెళుతూ దుర్వినియోగం చేయవద్దు అగ్రజ.
అధర్మం అధర్మం అంటూ శక్తిహీనులే ఆలోచిస్తారు విభీషణ. శక్తివంతులు చేసేదే ధర్మం.
మరి.
ఇక ఎవరు ఏం చెప్పినా వినే స్థితిలో లేము. మీరు చెప్పినవన్నీ ఆలోచించి నిశితంగా మేమే స్వయం నిర్ణయం తీసుకుంటాం.